రీసెంట్గా భారత ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్కి ఫోన్ చేసి రెండు విషయాల్లో కంగ్రాచులేట్ చేశారు. ఒకటి, మొన్న బుధవారం రష్యాలో కాన్స్టిట్యూషన్ రిఫార్మ్స్ కోసం ఒక రిఫరెండం జరిగింది. ఆ రిఫరెండంలో రష్యన్ ప్రెసిడెంట్గా పుతిన్ 2036 వరకు కంటిన్యూ అయ్యే అవకాశం దొరికింది. సో వచ్చే 16 ఏళ్ళు కూడా రష్యాలో పుతిన్ ఉండబోతున్నారనమాట దాదాపు. రెండో అంశం, 75th anniversary of World War II victory day. రెండో ప్రపంచ యుద్ధం విక్టరీ డేకి 75 వసంతాలు నిండాయి. ఆ పెరేడ్కి ఇండియా తరఫున మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ కూడా అటెండ్ అయ్యారు. మన త్రివిధ దళాలు కూడా అటెండ్ అయ్యాయి. సో దీనికి సంబంధించి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు రష్యన్ ప్రెసిడెంట్కి కంగ్రాచులేట్ చెప్పారు. ఇక్కడ పుతిన్ కాన్స్టిట్యూషన్ రిఫార్మ్స్ ఏంటిది అని ఆలోచిస్తే, రష్యాలో ఇప్పుడు అమల్లో ఉన్న రాజ్యాంగం 1993లో వచ్చిన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం సవరణకు సంబంధించి మొన్న బుధవారం రష్యాలో ఒక ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో రష్యన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రకారం 77.9% మంది ప్రజలు కాన్స్టిట్యూషన్ రిఫార్మ్స్కి ఫేవర్గా ఓటేశారు. 21.9% ప్రజలు కాన్స్టిట్యూషన్ రిఫార్మ్స్కి వ్యతిరేకంగా ఓటేశారు. సో దీనిలో మేజర్ రిఫార్మ్స్ ఏంటి అంటే, ఒకటి, రష్యన్ ప్రజల యొక్క పెన్షన్స్ ప్రొటెక్ట్ చేయటం, రష్యన్ కల్చర్ని ప్రొటెక్ట్ చేయటం, అంతకు మించి రష్యాలో సేమ్ సెక్స్ మ్యారేజెస్ అలో చేయకపోవటం, ఇట్లాంటివన్నీ రాజ్యాంగంలో ఉన్నాయి. అయితే ఈ రాజ్యాంగ సవరణ వల్ల పుతిన్కి ఏం లాభం అంటారా? రష్యన్ ప్రెసిడెంట్ 2 కాన్సిక్యూటివ్ టర్మ్స్ పనిచేయచ్చు, 2 కాన్సిక్యూటివ్ టర్మ్స్ అని చెప్పి ఈ సవరణలో ఉంది. అంటే 6 + 6, 6 + 6 అంటే 12 సంవత్సరాలు. అయితే పుతిన్ గారు గత 2 దశాబ్దాల నుంచి, అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి రష్యన్ ప్రెసిడెంట్గా, ప్రైమ్ మినిస్టర్గా మార్చి మార్చి పనిచేస్తున్నారు. ఆయన అధికారంలో ఉన్నారు. ఇంకా ఆయనకి మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యే అవకాశం లేదు యాక్చువల్గా. అయితే ఈ రష్యన్ కాన్స్టిట్యూషన్లో వచ్చిన సవరణ ప్రకారం, కొత్తగా వచ్చిన సవరణ ప్రకారం ఇప్పటి వరకు పుతిన్ చేసినవన్నీ లెక్కలో ఉండవు. సో ఈ రోజు నుంచి ఏదైతే సవరణ వచ్చిందో ఆ రోజు నుంచి కౌంట్ చేసి 2 టర్మ్స్ ఇస్తారనమాట. అంటే తెలివిగా పుతిన్ మళ్ళా ప్రెసిడెంట్ అయ్యే అవకాశం కల్పించుకోవడం. ఈ అవకాశం పుతిన్కి మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే మీరు చూస్తే 2 కాన్సిక్యూటివ్ టర్మ్స్ చేసిన తర్వాత మళ్ళా ప్రెసిడెంట్ అవ్వడానికి ఉండదు. కానీ ఈ రోజు నుంచి అది అమల్లోకి వస్తుంది. అంటే రిఫరెండం పాస్ అయిన తర్వాత అది ఎన్ఫోర్స్మెంట్లోకి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం రష్యన్ ప్రెసిడెంట్ పదవీ కాలం 2024లో ముగినుంది, 2024. 2024 తర్వాత కూడా పుతిన్ గారు 2 సార్లు రష్యాలో ప్రెసిడెంట్గా ఉండొచ్చు అనమాట. అంటే దాదాపు 2036 వరకు కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉండే అవకాశం ఉంది. సో ఇది పుతిన్ కలిసి వచ్చే అవకాశం. ఫస్ట్లో ముందుగా ఆయన కెరీర్ స్టార్టింగ్లో ఆయన KGB officer, Russian intelligence officer అనమాట. తర్వాత క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చి రష్యాలో డిసైడింగ్ ఫ్యాక్టర్గా దాదాపు గత 20 సంవత్సరాలుగా ఆయనే ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు తన పదవీ కాలం కంటిన్యూ చేయించుకోవడానికి ఈ విధంగా కాన్స్టిట్యూషన్ రిఫార్మ్స్ ప్రపోజ్ చేశారు. And central election commission Russian ప్రకారం ఇవన్నీ కరెక్టే. పొలిటికల్ అపోనెంట్స్ మాత్రం, రాజకీయవేత్తలు ఎవరైతే ఆయనకు అపోనెంట్స్ ఉన్నారో వాళ్ళు చెప్పడం ఇదంతా ఇల్లీగల్, కావాలని ఇలాంటి ఎలక్షన్స్ పెట్టి రిఫరెండం పెట్టి ఆయన కాన్స్టిట్యూషన్ రిఫార్మ్ చేసి ఆయన పదవీ కాలం పొడిగించుకోవాలని చూస్తున్నారు, ఆయన రష్యా ఆయన చెప్పు చేతలో ఉంచుకోవాలని చూస్తున్నారని. ప్రపంచంలో మనం చూస్తే 2 సంవత్సరాల క్రితం టర్కీలో ఎర్డోగన్ ప్రభుత్వం ఇదే పనిచేస్తుంది. ఇప్పుడు రష్యాలో మనకి స్ట్రాంగ్ లీడర్స్ తయారవుతున్నారు, వ్యవస్థల కన్నా లీడర్స్ స్ట్రాంగ్ అవుతున్నారు. మనం చూస్తే డొనాల్డ్ ట్రంప్ కానీ, జీ జిన్పింగ్ కానీ, టర్కీలో ఎర్డోగన్ కానీ, రష్యాలో పుతిన్ కానీ, వీళ్ళందరూ వ్యవస్థల కంటే వ్యక్తులు గొప్ప అవ్వాలని ట్రై చేస్తున్నారు. దానిలో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. కానీ ఇది మనకి అప్రస్తుతం, అసందర్భం. ఇక్కడ ఇండియా రష్యా రిలేషన్స్కి వస్తే 1991 వరకు కూడా ఇండియా రష్యా అనేవి ఆల్ వెదర్ ఫ్రెండ్స్, ఎప్పుడూ కలిసికట్టుగా ఉంటాయి. 91 తర్వాత సోవియట్ రష్యా విచ్ఛిన్నం అవటం, స్లోగా ఇండియన్ ఫ్రెండ్స్ మారిపోతూ ఉంటాం, రష్యా కూడా డైవర్సిఫై అవుతూ ఉంటాం. ఈ మధ్య గమనిస్తే రష్యా పాకిస్తాన్ కూడా దగ్గర అవుతున్నాయి, రష్యా పాకిస్తాన్ కూడా మిలిటరీ ఎక్సర్సైజ్ జరుగుతున్నాయి. నిజంగా ఇది ఇండియాకి బాధాకరంగానే ఉంది. అయితే ఇప్పుడు ఆర్థిక పరంగా వ్యూహాత్మకంగా భారత్ రష్యా సంబంధాలు ఇంకా దగ్గర అవ్వాలి. రక్షణ పరంగా బాగానే ఉన్నాయి ఇండియా రష్యా సంబంధాలు. నిన్న కూడా మన రక్షణ మంత్రిత్వ శాఖ రష్యా నుంచి 33 ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ని కొనుక్కొచ్చుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది. సో we can purchase అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం రష్యాతో చాలా డిఫెన్స్ డీల్లో ఉన్నాం. ఐఎన్ఎస్ విక్రమాదిత్య లాంటి రష్యా నుంచి కొనుక్కున్నాం, S-400 deal Russia నుంచి చేసుకున్నాం. అమెరికా మనపైన ఆంక్షలు విధిస్తానన్నా భయపడలేదు. కానీ భవిష్యత్తులో అంటే పుతిన్ ఇంకా 16 సంవత్సరాలు రష్యాలో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇండియా రష్యా రిలేషన్స్ వ్యూహాత్మకంగా పెరగాల్సిన అవకాశం ఉంది. ఇక్కడ ఇండియా రష్యా బ్రిక్స్లో పార్ట్నర్స్ ఉన్నారు, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో పార్ట్నర్స్గా ఉన్నారు, ఇలా చాలా అంతర్జాతీయ విషయాల్లో కోఆపరేట్ చేసుకుంటున్నారు. కానీ ఇండియా రష్యా కోఆపరేషన్ అనేది ఇంకా ఎక్కువ అవసరం. రీసెంట్గా RIC అనే ఒక కాన్సెప్ట్ కూడా న్యూస్లోకి వచ్చింది. రష్యా, ఇండియా, చైనా వీటన్నిటిలో RIC virtual summit అని కూడా వచ్చిందనమాట. సో రష్యా ఇండియా ఇంకా దగ్గరగా ఉంటారని భావిద్దాం.
ఈ న్యూస్ సేమ్ ENGLISH లో కావాలి అంటే ఈ current affairs English YouTube channel ఉంది, Balalatha CSBIAS academy. దాంతోపాటు ఇదే మెటీరియల్ మీకు కావాలి అంటే పీడిఎఫ్లో Balalatha CSBIAS academy Telegram channel ఉంది, మీరు మెటీరియల్ కూడా తీసుకోవచ్చు.